హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ ఎ బిగ్ welcome. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ఉంటే ప్లీజ్ do subscribe. So ఈరోజు మన ఛానల్లో మ్యాటర్ ఏంటి అంటే, మీ అందరికీ Srinidhi hair oil and Srinidhi shampoo వాడుతున్న వాళ్ళు చాలామంది నన్ను ఒక మంచి hairpack సజెస్ట్ చేయండి అక్క అని అడుగుతున్నారు. సో అలాంటి వారి కోసం నేను ఇప్పుడు ఒక hairpack సజెస్ట్ చేస్తున్నాను. మిక్స్డ్ హెర్బల్ hairpack ఇది. అన్ని రకాల హెర్బ్స్ ఈ హెయిర్ ప్యాక్లో ఉంటాయి. మనకి ఈ ఒక్క hairpack అనేది ఎనఫ్. మనకి ఇంకా ప్రత్యేకించి వేరే ఏవి పెట్టాల్సిన అవసరం లేకుండా హెన్నా, బ్రింగ్రాజ్, బ్రాహ్మి, మేతి, ఆమ్లా, కుక్కుడుకాయ, మీకు అసలు ఎన్ని రకాల మన హెయిర్కి మేలు చేసే ఎన్ని రకాల హెర్బ్స్ ఉన్నాయో అవన్నీ ఆల్ మిక్స్ ఈ హెయిర్ ప్యాక్లో ఉంటుంది. ఇది హండ్రెడ్ గ్రామ్స్ hairpack అండి. కాస్ట్ అండ్ డీటెయిల్స్ వచ్చేసి నేను మీకు నా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది, మీరు కాంటాక్ట్ అయితే నేను చెప్తాను. ఇది మన దగ్గర hundred grams and five hundred grams ప్యాకేజెస్లో available ఉన్నాయి. And if you want one K G కూడా నేను ఏర్పాటు చేయగలుగుతాను. రెగ్యులర్గా Srinidhi hair oil and shampoo use చేసేవాళ్ళు ఒక మంచి hairpack కావాలి, ఇంకా హెయిర్ని మంచి కండిషన్డ్గా, hair fall క్విక్గా తగ్గించుకోవాలి అని ఎవరైతే ఆలోచిస్తూ hairpack వేటలో ఉన్న వాళ్ళకి ఈ hairpack అనేది biggest biggest solution. Why because ఈ hairpack వాడడం వల్ల డాండ్రఫ్ తగ్గుతుంది. అట్ the same time మీ హెయిర్ని మంచి కండిషన్డ్గా ఉంచుతుంది. అంటే లైక్ ఎక్స్ట్రా కండిషనింగ్ కోసం ఈ hairpack అన్నమాట. ఇది మా సిస్టర్ వాడింది. తన రిజల్ట్ చూసి నేను ఆపుకోలేక ఎగ్జైట్మెంట్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. అంత బాగా ఉంది, చాలా చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చిందనమాట. మీకు ఎవరికైనా ఈ hairpack కావాలి, ఈ కాంబో అంతా కావాలి అనుకుంటే do contact me for more details. Screen పైన కనిపిస్తుంది కదా నెంబర్.